హలో అండి, welcome back to our channel Gouthami creations. కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అదే విధంగా డాట్స్ ఏ సైజు వాళ్ళకి ఎలా మార్క్ చేసేసుకోవాలి, చెస్ట్ పార్ట్ లూజ్ ఉన్నా లేదంటే టైట్ ఉన్నా ఏమేం చేంజెస్ చెయ్యాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అదేవిధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదరాలంటే మనకి కేవలం ఒక పాయింట్ అయితే సరిపోతుంది. ఆ ఒక్క పాయింట్ ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఫస్ట్ మనం వెనకాల భాగం అయితే కట్ చేసుకోవాలి. మనం నిన్నటి వీడియోలో బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది అయితే క్లియర్గా చూసినాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి అనేది చూద్దాం చూడండి. సో ఇప్పుడు మనం ఇక్కడ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం, అవునా? ఈ వెనకాల భాగం ఇప్పుడు మనకి ఎట్ సైడ్ ఉంది? నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. నా రైట్ హ్యాండ్ సైడ్కున్న క్లాత్ని ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు అది ఎట్ సైడ్ వెళ్ళిపోయింది, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఎడమ చేతి సైడ్కి వచ్చేసింది. ఈ ఓపెన్ ఉన్న పార్ట్స్ ఏమో మన సైడ్కి వచ్చేసినాయి. ఇప్పుడు క్లాత్ అనేది ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే ఖచ్చితంగా వెనకాల భాగం ఉండాలి. ఇప్పుడు ఈ వెనకాల భాగం తీసేసుకొని ఈ నెక్ లైన్ ఉంది చూడండి, ఈ నెక్ లైన్ తీసుకొచ్చుకొని ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టండి. ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టేసి ఇలా క్రాస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మరి ఇక్కడ కట్ అవుతుంది కదా అక్క అంటే కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోండి. సరే అని నేను ఇలా అడ్జస్ట్ అయితే చేసినాను. ఇప్పుడు ఈ విధంగా అడ్జస్ట్ చేసినప్పుడు ఏమైంది, ఇక్కడ కింద క్లాత్ అనేది సరిపోవట్లేదు. సో ఇంకేమైనా అడ్జస్ట్మెంట్ చేయొచ్చా అనేది చూడండి. సో ఏం అడ్జస్ట్మెంట్ చేయలేదు అని అనుకున్నప్పుడు ఒకవేళ అటాచ్ పడితే అటాచ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. కొందరికి ఇక్కడ పడుతుంది, కొందరికి ఇక్కడ ఈ ప్లేస్లో అటాచ్ అయితే పడుతుంది, సైజెస్ని బట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మనం అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకున్నాం. చంక కొలత ఇది వచ్చేసి ఈ లైన్, ఇది ఫిట్టింగ్ లైన్. అదేవిధంగా ఇక్కడ నెక్ చూడండి, నెక్ లైన్ కూడా స్ట్రైట్గా మార్క్ చేసేసుకున్నాం. కింద మనకి ప్లేస్ లేదు కదా, ఇక్కడ వరకు మార్కింగ్ అయితే వేసి వదిలేసినాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే బ్లౌజ్ యొక్క నెక్ మార్క్ చేసేసుకోవాలి. నెక్ హుక్స్ పట్టి తీసుకోవాలా, కాజా పట్టి తీసుకోవాలంటే ఎట్ సైడ్ అయినా తీసుకోవచ్చు, కానీ డిఫరెన్స్ మాత్రం తెలిసి ఉండాలి. ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇది మనం హుక్స్ పట్టి తీసేసుకున్నప్పుడు ఈ హుక్స్ పట్టి అనేది ఇదిగోండి ఇలాగా ఇట్లా కనబడాలి. ఈ లైన్ అనేది మనకి ఇక్కడ కనబడాలి. ఇలా పట్టేసుకొని ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే పావించు పైకి తీసేసుకోవాలి. ఒకవేళ మీరు కాజా పట్టి కనుక తీసేసుకున్నారనుకోండి, సేమ్ అదే విధంగా తీసుకోవద్దు. భుజం కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకొని ఇదిగోండి, ఇప్పుడు మనం చేతితో కుట్టిన కాజాలు ఉన్నాయి కదా, ఈ చేతితో కుట్టిన కాజాలు అనేది ఈ లైన్ పైన తీసుకోవాలి. ఓకేనా? ఈ లైన్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకోండి. బాక్స్ లాగా డ్రా చేసేసుకున్న తర్వాత మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఎవరికైనా అంటే ఎవరికైనా ఈ విధంగా తీసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా ఒక క్రాస్ లైన్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రం రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ అనేది ఇలా పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఇలా కనుక తీసేసుకోకపోతే మీకు ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు. ఇది మనం తీసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్. నెక్ ఎవరికైనా ఇలా మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ మనం చంక భాగం చంక భాగం ఎలా మార్క్ చేసేసుకోవాలి అంటే ఫస్ట్ ఇక్కడ ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఇది ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసేసుకోండి. హాఫ్ ఇంచు లోపలికి తీసేసుకొని ఇదిగోండి ఈ పాయింట్ని ఇలా కలిపేసుకొని ఇలా కలిపేసేసేయండి. ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చిన తర్వాత జస్ట్ కొంచెం ఇలా బయట నుండి ఈ లైన్ ఉంది కదా, ఈ బయట నుండి ఇలా కలిపేసుకోండి. ఇలా కొంచెం జస్ట్ ఇలా బయట నుండి కలుపుకోవడం వల్ల మనకి ఇక్కడ వచ్చే సన్న సన్న ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి షేప్ అనేది మీకు ఎంత పర్ఫెక్ట్గా కనబడుతుందో. చంక భాగం ఎవరికైనా సేమ్ ఇదే మెథడ్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు నోట్ చేసేసుకుందాం. చూడండి హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎలా నోట్ చేసేసుకోవాలి, ఇక్కడ పైన కుట్టు కోసం వదిలేసేసేయండి. కుట్టు కోసం తీసేసుకున్న తర్వాత ఇది ఎక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలా మరి అంటే కాదు. ఇది కనుక మీరు అబ్జర్వ్ చేస్తే పైన చెస్ట్ పార్ట్, కిందున్న పార్ట్ని షేప్ బెల్ట్ అంటాం. ఈ షేప్ బెల్ట్ చెస్ట్ పార్ట్ రెండు సెపరేట్ సెపరేట్గా కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఈ పైన పార్ట్ ఒక్కటి ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఈ పైన పార్ట్ ఎక్కడి వరకు ఉంది కనబడుతుందా మీకు ఇక్కడ? ఇదిగోండి కుట్టు అనేది ఎక్కడుంది, ఈ ప్లేస్లో ఉంది. ఇక్కడ మార్క్ చేసేస్తున్నాను చూడండి, ఇక్కడ వరకు ఉంది. సో ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ వేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా అంటే మీ మధ్యలో చూడండి డాట్ స్టిచ్ చేసినాం. డాట్ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం స్టిచ్ చేసినప్పుడు లోపలికి ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు. అదేవిధంగా చంక భాగం సైడు ఇలా అయినా తీసేసుకోండి, లేదు అంటే ఎవరికైనా ఈ కింది దగ్గర నుండి రెండించులు రెండు రెండు బావించులు తీసేసుకోండి. కింది నుండి రెండు బావించులు తీసుకోండి ఏ సైజ్ వాళ్ళకైనా, ఎందుకంటే ఇది కొలత బ్లౌజ్తోని చేంజ్ అవుతుంది కదా. కింది నుండి రెండు బావించులు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నేను చెప్తా అన్నాను కదా మెయిన్ పాయింట్, ఆ మెయిన్ పాయింట్ అయితే ఇప్పుడు చెప్తాను చూడండి. సో ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కావాలి. మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి? భుజం పైన కుట్టు దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద మీకు ఇలా ఒక డాట్ ఉంటుంది. అది ఏ బ్లౌజ్ అయినా కానివ్వండి, ఎవరిదైనా కానివ్వండి, ఇలా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ వరకు, ఇదిగోండి భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ వరకు తీసేసుకోవాలి.
ఓకే, ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ ఎక్కడ పెట్టాలి అనేది మనం కరెక్ట్గా తెలుసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఈ మెయిన్ డాట్ అనేది మీరు కొలత బ్లౌజ్తో పెడతామంటే పెట్టుకోండి, కానీ అన్ని కొలత బ్లౌజ్లో కరెక్ట్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ఈ మెయిన్ డాట్ ఒక్కటి కుదిరితే ఫ్రంట్ పార్ట్ కుదిరితే. సో ఈ మెయిన్ డాట్ కోసం ఏ సైజు వాళ్ళకి ఎలా తీసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. స్టార్టింగ్ దగ్గర నుండి ఏ సైజ్ అయినా కానివ్వండి, ఏ సైజు వాళ్ళకైనా ఫస్ట్ ఇక్కడ రెండున్నర ఇంచులు తీసేసుకోండి ఎవరికైనా. ఆ తర్వాత మనం నడుము కొలత కొలుచుకోవాలి. నడుము కొలత ఎక్కడ నుండి ఎక్కడ కొలుచుకోవాలి అంటే ఇక్కడ కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా పట్టీ వరకు అయితే కొలుచుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత ఉంది, పావు తక్కువ ముప్పై ఒక్క ఇంచు అయితే ఉంది. సో ఈ విధంగా మనం నడుము కొలత కనుక కొలుచుకున్నప్పుడు నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది అనుకోండి, ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి రెండు ఇంచులు మార్క్ చేసేసుకోండి. ఒకవేళ నడుము కొలత ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచులు ఉంది అనుకోండి, ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచులు ఉంటే ఇక్కడ నుండి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి, ఈ లైన్ దగ్గర నుండి పావు తక్కువ మూడు ఇంచులు తీసేసుకోండి. రెండు, రెండున్నర, పావు తక్కువ మూడు ఇంచులు. ఒకవేళ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. అర్థమవుతుంది కదా? నడుము కొలత ఇరవై ఇక్కడ నుండి ఇక్కడికి ఎవరికైనా రెండున్నర అనేది ఫిక్స్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే రెండించులు, ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే రెండున్నర, ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావు తక్కువ మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్లౌజ్ కొలత ఎంత ఉంది, ముప్పై ఒకటి. సో ముప్పై ఒకటి ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి మనం, పావు తక్కువ మూడు ఇంచులు. ఒకవేళ హెవీ చెస్ట్ ఉంటే మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను పావు తక్కువ మూడు ఇంచులు తీసేసుకొని ఇలా అయితే కలిపేసుకుంటున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఈ డాట్ యొక్క పొడుగు వచ్చేసి మనకి రెండున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ పాయింట్ని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ పాయింట్. ఈ ఒక్క పాయింట్ కుదిరితే ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. కానీ ఇంకొకటి కూడా తెలిసి ఉండాలి, అది ఏంటి అంటే పైనున్న చెస్ట్ పార్ట్ కొందరు వచ్చి చెస్ట్ పార్ట్ లూజ్గా ఉంది అని చెప్తారు. మరి అది ఎలా చేంజ్ చేసి చేసుకోవాలి అంటే ఇంతకుముందు మనం ఫస్ట్ పొడుగు తీసుకున్నాం కదా, ఈ పొడుగు ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకున్నాం.
ఇలా కస్టమర్ వచ్చి నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ లూజ్గా ఉంది అని చెప్తే ఏం చేయాలి, ఈ లైన్ కాస్త పైకి జరుపుకోవాలి. ఎంత కస్టమర్ కొంచెం లూజ్ ఉంది అంటే హాఫ్ ఇంచ్, ఎక్కువ ఉంది అంటే వన్ ఇంచ్, అలా చేంజెస్ చేసుకోవాలి, పైకి జరపాలి. అప్పుడు మనకి పైన చెస్ట్ పార్ట్ అనేది ఫిట్టింగ్ అనేది బ్రా ఫిట్టింగ్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఒకవేళ పైన ప్లేస్ సరిపోక ఈ షేప్ బెల్ట్ అనేది చెస్ట్ పైకి ఎక్కువస్తుంది అని చెప్తే ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి. అప్పుడు మనకి చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ డాట్ గురించి అర్థమైంది కదా. ఈ డాట్ నేను చెప్పినట్టుగా తీసుకుంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది ఎవరికైనా. ఇది మెయిన్ డాట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇలా కలిపేసుకోండి. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇది మన main dot. Next second dot ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇప్పుడు ఈ పొడుగు ఎంత ఉందో చూసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత పొడుగు ఉందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే తీసుకోవాలి. దీని యొక్క పొడుగు కూడా సేమ్ రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఇది ఎంత తీసుకున్నామో ఇది రెండున్నర రెండు పావు తీసేసుకోవచ్చు. తీసేసుకొని సైడ్కి మాత్రం ఇలా పావు పావు ఇంచు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా అంటే ఇక్కడ తీసుకోవద్దు, ఇక్కడ పావు పావు ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఫోర్త్ డాట్ అయితే ఈ మధ్యలో ఎవరు వాడట్లేదు, అది వచ్చేసి ఆప్షనల్. ఒకవేళ మీకు కనుక కావాలి అనుకుంటే ఫోర్త్ డాట్ ఈ ప్లేస్ నుండి ఇలా క్రాస్లో కిందికి పెట్టేసుకోండి. ఇదైతే ఆప్షనల్. ఓకే, సో ఇప్పుడు మనం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కొందరేమో రౌండ్గా రావాలి అంటారు, కొందరేమో షార్ప్గా రావాలి అంటారు. రౌండ్గా రావాలి అనుకున్న వాళ్ళు ఇదిగోండి ఈ డాట్స్ అనేవి జస్ట్ ఇక్కడ వరకు కుట్టి వదిలేసినాం అనుకోండి, మీకు షేప్ అనేది రౌండ్గా వస్తుంది. ఒకవేళ షార్ప్గా రావాలి అనుకున్న వాళ్ళు కొంచెం దగ్గర దగ్గరికి కుట్టేసుకోండి. దగ్గర దగ్గరికి కుట్టేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది షార్ప్గా వస్తుంది. దీంతో పాటు హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఇటు సైడ్కి పెంచేసుకొని ఇలా ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇలా తీసేసుకున్నాం అనుకోండి, హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాదు. ఇక్కడ పెంచాలంటే వద్దు, సేమ్ ఇంతే ఉంచేసేయండి. సో ఇది యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం కదా. తర్వాత దీనికి షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేసుకుందాం. చూడండి పైన పార్ట్ ఏమో క్రాస్లో కట్ చేసేసుకున్నాం కదా, మరి షేప్ బెల్ట్ పార్ట్ కూడా క్రాస్లోనే ఉండాలంటే లేదు, కిందిది మాత్రం స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకున్న తర్వాత కింద స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీనికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి ఖర్చు కోసం. ఎప్పుడు కూడా మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ మాత్రమే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు కింద హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ హెచ్ అని రాస్తున్నా, అంటే ఇది హుక్స్ కాజా పట్టీ సైడ్ అని అర్థం. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎలా తీసుకోవాలో చూడండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకొని ఇదిగోండి, మళ్ళీ ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఈ క్లాత్ అంతా లోపలికి పోతుంది కదా, సో ఇక్కడ పెట్టేసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఎస్ అని రాస్తున్నా, ఎందుకంటే ఇది సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు మూడున్నర, సైడ్ జాయింట్ సైడ్ మూడు ఇంచులు, ఇక్కడికి వచ్చేసరికి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఇది ఎవరికైనా ఇదే విధంగా తీసేసుకోవాలంటే ఎవరికైనా ఈ విధంగా తీసేసుకోండి. కానీ కొందరు ఏమిటంటే షేప్ బెల్ట్ పెద్దగా ఉండే పెద్దగా ఉంటే ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళకి కొంచెం చిన్నగా పెట్టేసుకోవాలి. అదెలా అంటే ఇక్కడ మూడున్నర మూడు అని చెప్పినాను కదా, ఇక్కడ మూడు రెండున్నర, మధ్యలోకి వచ్చేసరికి రెండు, అలా తీసేసుకోండి. ఓకేనా? ఇది ఎప్పుడు కూడా చాలామంది ఇలా స్ట్రైట్గా డ్రా చేస్తారు. స్ట్రైట్గా అయితే అస్సలు డ్రా చేయొద్దు, ఇలా కర్వ్ లాగానే డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ లాగా డ్రా చేసేసుకుంటేనే మీకు పైన చెస్ట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా రావడానికి షేప్ బెల్ట్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీలు కావాలి కదా, హుక్స్ కాజా పట్టీల కోసం మనం సెపరేట్గా కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇక్కడ మనం నెక్ కట్ చేస్తాం చూడండి, ఈ నెక్ కట్ చేసిన క్లాత్ వచ్చేసి మనకి ఇక్కడ హుక్స్ కాజా పట్టీలకు యూజ్ అవుతుంది. ఇంకా గల్ల పట్టీలు, గల్ల పట్టీలు కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం థ్రెడ్ పైపింగ్ వేసేస్తాం కాబట్టి. సేమ్ యాజ్ టీజ్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.